స్వయం సహాయక సంఘాల మహిళల ఆర్థిక స్వావలంబనకు ఇందిరా మహిళా శక్తి దోహదం. వివేక్ వెంకటస్వామి జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి, రాష్ట్ర కార్మిక ఉపాధి కల్పన శాఖ మంత్రి స్వయం సహాయక సంఘాల మహిళలను కోటేశ్వరులుగా మార్చాలన్నదే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి లక్ష్యం. దామోదర్ రాజనరసింహ రాష్ట్ర వైద్య ఆరోగ్య శాఖ మంత్రి ప్రజా ప్రభుత్వం ఎన్నికల్లో ఇచ్చిన హామీలు అన్ని ఒక్కొక్కటిగా నెరవేరుస్తున్నామన్నారు.
మన జిల్లా కలెక్టర్ గౌరవనీయులు ప్రావీణ్య మేడం ఐఏఎస్ గారికి కూడా వారు సాధారణంగా స్వాగతం దృశ్యాన్ని మనం చూస్తా ఉన్నాము. ఈ కార్యక్రమం అవిఘ్నమస్తుగా ముందడుగు వేయడానికి జ్యోతి ప్రజ్వలన కార్యక్రమాన్ని ప్రారంభిస్తున్నారు. చూపొక్కటి చాలు దీపాలు వెలిగించు గుండె ఊహలను పట్టు కోటి పద్యములు కొసరి కొసరి కేంద్రాన శక్తి సరస్సులు చలువారు స్త్రోవలదు జరిగిన జరగబోనీయకు.
స్వర్గమనేదెక్కడున్న నేలపైకి దించుదా, గెలుపుందని నమ్మకాన్ని పెంచుదా. స్వర్గమనేదెక్కడున్న నేల బలం కూడగట్టి ఆకాశాన్ని వంచుదా. స్వర్గమనే
అందించవలసిందిగా గౌరవనీయులు డిఆర్డిఓ పిడి జ్యోతి మేడం గారిని.
మహిళా శక్తి సంబరాలు జరుపుకుంటున్న సందర్భంగా మనరాలు ఏవైతే మనము గత సంవత్సరం నుంచి ఇప్పటి వరకు జరుపుకుంటున్నామో అందులో భాగంగా ఎంతో సాధికారతను సాధించారు మన మహిళా గ్రూప్స్. మనకు దాదాపు
ఈ కార్యక్రమానికి వచ్చిన పెద్దలు గౌరవనీయులు రాజనరసింహ గారు మాట్లాడతారు. మీ అందరికీ తెలుసు, తెలంగాణ వచ్చిన తర్వాత అప్పుడు టీఆర్ఎస్ ప్రభుత్వము కేసీఆర్ అందరికీ కూడా రైతులకు కరోడ్పతి చేస్తాడు, మీ అందరికీ డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఇస్తాడు. కానీ అధికారంలో వచ్చిన తర్వాత మర్చిపోయినాడు. కేవలము ఆయన ఆయన కుటుంబ సభ్యులు ఎట్లా కరోడ్పతులు కావాలి, ఎట్లా 100 పడకలు ఇల్లు కట్టుకోవాలని చెప్పి ఆ రోజులలో ప్రగతి భవన్ కట్టుకుని మనందరికీ డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఇవ్వలేదు. కాంగ్రెస్ పార్టీ మొన్న ఎలక్షన్లలో మీ అందరికీ ఏదైతే హామీలు ఇచ్చినారో, ప్రత్యేకంగా మహిళలకు మీకు కరోడ్పతి చేస్తాము, మీ గురించి అనేకమైన స్కీమ్లు తీసుకొస్తాము అని చెప్పి రేవంత్ రెడ్డి గారు మీ అందరికీ మాట ఇవ్వడం జరిగింది. ఆ మాట ప్రకారంగానే మీ అందరికీ ఇందిరమ్మ ఇల్లులు రావాలి, అర్హత ఉన్న వాళ్ళందరికీ అని చెప్పి ఒక్కొక్క నియోజకవర్గంకి 3500 ఇల్లు శాంక్షన్ చేయించడం జరిగింది. చాలా చోట్ల కూడా అందరూ కూడా ఈ ఇల్లులు కట్టుకోవడం ప్రారంభం చేయడం జరిగింది. మీరందరికీ కూడా ఇదే కోరుతున్నాను. ఇంతకుముందు కాంగ్రెస్ హయాంలో ఎట్లయితే ఇందిరమ్మ ఇల్లులు ఇచ్చినారో మళ్ళొకసారి మనందరికీ డబుల్ బెడ్రూమ్ ఇల్లు కట్టిస్తానని మోసం చేసిన కేసీఆర్, రేవంత్ రెడ్డి గారు అయితే మీ అందరికీ ఇందిరమ్మ ఇల్లు ఇస్తుందని చెప్పి మీ అందరికీ భరోసా ఇప్పిస్తున్నాను. ఎవరికైతే రాలేదో ప్రొసీడింగ్స్ మీ అందరికీ కూడా కొంచెం ఓపిక పడండి. అందరికీ కూడా ఇల్లులు లభించే బాధ్యత కాంగ్రెస్ ప్రభుత్వం ఉందని చెప్పి మీ అందరికీ మళ్ళొకసారి భరోసా ఇప్పిస్తున్నాను. దాంతోపాటు మహిళలకు మీకు ఇల్లులతో పాటు మీ అందరికీ 200 యూనిట్లు ఫ్రీ.
ఎవరైతే చనిపోతారో వాళ్ళకి 2 లక్షలు ఆ లోన్ క్లియర్ చేయడానికి కూడా గ్రూప్స్ కి ఆల్మోస్ట్ 75 lakhs కూడా మనకి గవర్నమెంట్ నుంచి మన జిల్లాకి అందజేయడం జరిగింది. ఈరోజు వీటితో పాటు మనం అమ్మ ఆదర్శ పాఠశాల కమిటీస్ ప్రతి ఒక్కరు కూడా మన మహిళా గ్రూప్స్ ద్వారా ఏర్పాటు చేసుకొని జిల్లాలో మనము 26 కోట్లతో వర్క్స్ అనేది ఇప్పటి వరకు టేకప్ చేశాము. అండ్ చాలా మంచిగా మహిళా గ్రూప్స్ అందరూ కూడా ముందుకొచ్చి ఈ వర్క్స్ ని కంప్లీట్ చేశారు. ఇవి చూసి మళ్ళీ ఈ మధ్య గవర్నమెంట్ నుంచి కేజీబీవీలో ఒక 3 కోట్లు, అలానే ఇంటర్మీడియట్ ఎడ్యుకేషన్లో కోటి పైగా ఏవైతే శాంక్షన్ చేశారో ఫండ్స్, ఆ వర్క్స్ అన్ని కూడా మన మహిళా శక్తి గ్రూప్స్ ఏఏబీసీ ద్వారానే చేయాలి అనేది కూడా గవర్నమెంట్ నుంచి ఇన్స్ట్రక్షన్స్ రావడం జరిగింది. సో ఇట్లా మంచిగా ఒక వర్క్ ఇస్తే అది ఎంత మంచిగా చేస్తున్నారంటే ఇంకా జరిగే అన్ని గవర్నమెంట్ ప్రోగ్రామ్స్ కూడా మహిళా శక్తి అండ్ మన మహిళా గ్రూప్స్ ద్వారానే చేపియాలి అనేది కూడా ఈ మధ్య గవర్నమెంట్లో అన్ని ప్రోగ్రామ్స్ పాలసీస్ కూడా డెవలప్ చేసుకోవడం జరుగుతుంది. మన జిల్లాలో ఏర్పాటు చేసిన పెట్రోల్ బంక్ లో కూడా ఇప్పటికీ వాళ్ళకి అనుకున్నప్పుడు వాళ్ళు ఎస్టాబ్లిష్ చేసినప్పుడు నెలకి 2.5 లక్షలు అట్లా వస్తుందేమో అని అనుకున్నారు. కానీ ఈ రోజు చూస్తే నెలకి వాళ్ళు 5 లక్షలు ఇన్కమ్ అనేది వాళ్ళు జనరేట్ చేసుకుంటున్నారు, చాలా సక్సెస్ఫుల్ గా నడిపిస్తున్నారు. అలానే ఇప్పుడు వేరే కాన్స్టిట్యుయెన్సీస్ లో కూడా ల్యాండ్ ఐడెంటిఫై చేసి అక్కడున్న మహిళా గ్రూప్స్ లో కూడా మనము అలానే మన గ్యాస్ కంపెనీస్ ఎవరైతే ఉన్నారో, ఆయిల్ కంపెనీస్ ఎవరైతే ఉన్నారో వాళ్ళతో టైఅప్ చేసుకొని అక్కడ కూడా పెట్రోల్ పంప్స్ కోసం మనం కృషి చేస్తున్నాము. ఇదే కాకుండా జిల్లాలో యూనిఫామ్స్ అన్ని కూడా ఈసారి first pair uniforms almost 80,000 uniforms 1000 tailors మన జిల్లాలో మహిళా గ్రూప్స్ నుంచి కుట్టి ప్రతి ఒక్క స్టూడెంట్ కి కూడా అందజేయడం జరిగింది. ఇది అంతా కూడా మన మహిళా శక్తి ఉన్న కృషి, మీరందరూ చేసిన సాయం అనేది కూడా మీకు తెలియజేస్తున్నాము. అండ్ లాస్ట్ ఇయర్ మీకు ఎంతైతే 2 కోట్ల రూపాయలు మీరందరూ కూడా ఈ యూనిఫామ్స్ కుట్టి సంపాదించారు, ఈసారి కూడా గవర్నమెంట్ నుంచి బడ్జెట్ రిలీజ్ అయిన వెంటనే అది మీకు రిలీజ్ చేస్తామనేది కూడా తెలియజేస్తున్నాము.
జిల్లా ఇన్ఛార్జ్ మన కార్మిక ముఖ్యమంత్రి ప్రధానమంత్రి అలాగే ఆరోగ్య మంత్రి దామోదర్ రాజనరసింహ గారు, మరి నారాయణఖేడ్ ఎమ్మెల్యే సంజీవ్ రెడ్డి గారు, ఎమ్మెల్సీ అంజిరెడ్డి గారు, మరి ఫహీం గారు, ఇక్కడ ఇచ్చేసిన ప్రతినిధులకి, అలాగే ఈ సభకు హాజరైన మహిళా సోదరులందరూ కూడా నమస్కరిస్తూ, అలాగే పత్రికా విలేకరులకి, మరి ఈరోజు ఇంత సంబరాలు మనం చేసుకుంటున్నాం. ఒక పండగ వాతావరణం కనిపిస్తుంది. ప్రతి కూడా శక్తి అనేది కనిపిస్తుందంటే మరి ఇప్పుడు మన యంత్రాంగం అందరూ కూడా చెప్పడం జరిగింది. ప్రతి మహిళ కూడా మన ముఖ్యమంత్రి కోటీశ్వరాలు చేస్తా అని చెప్పిన రోజు నుంచి మరి మనకు అన్ని కూడా మన కలెక్టర్ ద్వారా రావడం జరుగుతుంది. గత ప్రభుత్వంలో ఏ విధంగా ఉండే, ఇప్పుడు మన ప్రభుత్వం వచ్చినాక ఏ విధంగా ఉండే మీ అందరికీ తెలుసు. నేను కొన్ని సందర్భాల్లో విలేజ్లో పోతే మేము పొదుపు కట్టుకోలేకపోతున్నాం, కట్టుకున్నా మాకు వచ్చేది ఏమీ లేదు, ఒరిగేది ఏమీ లేదు, మేము గ్రూప్ నుంచి తప్పించుకుంటున్నామని చెప్పడం జరిగింది. ఎందుకంటే ఆ రోజుల్లో ఏ ఒక్కరు కూడా సహకరించే ప్రభుత్వం లేకుండే, మేము ఉన్నామని ధైర్యం ఇచ్చే ప్రభుత్వం లేకుండే. కానీ ఈ రోజుల్లో మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు వచ్చిన తర్వాత మరి పెద్ద పీట వేస్తున్నామంటే మనకున్న తెలివి, మహిళలకి ఏదన్నా ముందుగానే పసిగడతారు, ముందుగానే చెప్తారు, ఏం జరగబోయేది అనేది ముందుగా చెప్తారు. చెప్పి దాన్ని అనుసరించే విధంగా మనకు ఆ తెలివి దేవుడిచ్చింది. కూడా మహిళలు మరి చేయగల సత్తా శక్తి ఉందని మనందరికీ తెలుస్తుంది. ఇప్పుడే మరి మన అక్కలు చెల్లెలు చెప్పిండ్రు, మేము ఏ స్థాయిలో ఉంటిమి, ఈరోజు ఏ స్థాయికి వచ్చినామనేది ఎంత ధైర్యం అనేది వచ్చిందో తెలిసింది. 10,000 వచ్చినప్పుడు ఏ విధంగా ఉండేది, ఇప్పుడు లక్షలు వస్తే ఏ విధంగా ఉంది, మరి ఇంట్లో ఏది కావాలన్నా.
ఈనాటి ఇందిరా మహిళా శక్తి సంబరాలు జిల్లాలో మన జిల్లా హెచ్చి అధికారికంగా మనము ఈ పండుగ వాతావరణంలో ఈ వేడుకలని మనం జరుపుకుంటున్నాము. ఈ వేడుకలకు విచ్చేసిన ముఖ్య అతిథిగా మిత్రులు లేబర్ అండ్ ఎంప్లాయ్మెంట్ మంత్రులు వివేక్ గారు, జిల్లా ఎస్పీ గారు, వేదికలకు వచ్చిన ఓ నాలుగు ముచ్చట్లు మీకు సంబంధించి నేను ప్రస్తావిస్తాను. గతంలో ఈ చరిత్ర తీసుకుంటే 2000లో మొదలైంది స్వయం సహకార సంఘాలు అనే ఒక ఆలోచన. అంటే సుమారు 25 సంవత్సరాల క్రితము ముఖ్య ఉద్దేశం ఏంటి అనేది మనం ఒక్కసారి ఆలోచన చేయాలి. గ్రామీణ మహిళలు పొదుపు ద్వారా, పొదుపు సంఘాల ద్వారా కాపాయం చేసుకోవాలి, ఆర్థికంగా ఎదగాలి.
దానికి బ్యాంకుతో సహా ఆనాటి ప్రభుత్వాలు రివాల్వింగ్ ఫండ్ అనేది ఒకటి ఇస్తే, ఆ రోజు మీరు ఒక్క రూపాయి ప్రతి నెల రూపాయి ఆ రకంగా జమ చేసుకుంటూ సంఘాలను ఏర్పాటు చేసుకొని బ్యాంకు ద్వారా 5,000 నుంచి 10,000, 12,000 వరకు మీరు రుణం తీసుకొని తిరిగి ఓ 30 కిస్తులలో మీరు చెల్లించుకుంటూ కట్టకండి. సకాలంలో 5 లక్షలు కానీ, 10 లక్షలు కానీ, 20 లక్షలే కానీ మీరు ఎంత రుణం తీసుకుంటే 30 కిస్తులు కానీ, 36 కిస్తులు కానీ విఎల్ఆర్ మేము చెల్లిస్తాము. ప్రతి 3 నెలలకు విఎల్ఆర్ 3 చెల్లిస్తాము, మీరు సకాలంలో మీరు చెల్లించని చెప్పి వడ్డీ లేని రుణాల యొక్క మహత్తర కార్యక్రమాన్ని తీసుకొచ్చింది కాంగ్రెస్ ప్రభుత్వం ఆనాడు కిరణ్ కుమార్ రెడ్డి గారు. దాన్ని మేము గుర్తుందో మర్చిపోయారు మీరందరూ. వడ్డీ లేని రుణాలు. ఆ తర్వాత 2014లో తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డది. 2014 నుంచి ఆ కాలంలో ఏముండే కాంగ్రెస్ హయాంలో ప్రతి 3 నెలలకు 4 నెలలకు మీకు వడ్డీ పైసలు వస్తుంది. ఎందుకంటే ఆ వడ్డీయే మీ కాపాయం, ఆ వడ్డీయే మీ పొదుపు. సకాలంలో మీరు చెల్లిస్తే ఆ గ్రూప్ అంతా 5 లక్షలు, 10 లక్షలు, 20 లక్షలు చెల్లిస్తే దానికి సంబంధించిన వడ్డీ మీకు లాభము.